హలో అండి, welcome to my channel. ఇవాళ నేను శారీకి ఎలాంటి ముడతలు రాకుండా ఫాల్ ఎలా పెట్టాలి అండ్ ఎంత కొలతతోటి పెట్టాలి అనే వీడియో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి పాత ఫాల్. నేను ఏదైనా డ్రెస్ కుట్టుకున్నప్పుడు ఆ saree fall అయితే తీసి పెట్టుకుంటాను. సో నాది జిగ్జాగ్ మిషన్ అయినా కూడా నేను దాన్ని యూజ్ చేయను, నార్మల్ స్టిచ్చింగ్ చేస్తాను. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడైనా ఆ శారీ తోటి డ్రెస్ కుట్టుకుంటే ఫాల్ తీసి యూజ్ చేసుకోవచ్చు అని. సో కొలత వచ్చేసి చూడండి, శారీ యొక్క కింది సైడ్ లాస్ట్ నుంచి మోచేతి వరకు పెట్టుకోవాలి. మనం పువ్వులు ఎలా కొలుస్తామో అలా మోచేతి వరకు పట్టుకోవాలి. అండ్ దీనివల్ల దాని నుంచి ఒక 2 ఇంచులు ఎక్కువ తక్కువ అయినా ఏం పర్వాలేదు. మనకు మోచేతి వరకు ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ ఏదైనా మార్కింగ్ చేసుకోండి, చాక్ పీస్ తోటి లేదా మార్కర్ ఏదైనా ఉంటే దాంతోటి. అండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫాల్ని చూడండి, ఇలా ఎడ్జెస్ నీట్గా లేకపోతే కొంచెం కట్ చేసుకొని సన్నంగా ఫోల్డ్ చేసుకోండి. సింగిల్ ఫోల్డ్ అయినా పర్లేదు, డబుల్ ఫోల్డ్ అయినా పర్లేదు, చాలా సన్నగా ఫోల్డ్ చేసేసుకోవాలి. అండ్ ఆపోజిట్ సైడ్, శారీకి ఆపోజిట్ సైడ్ మనం మార్క్ చేసుకున్న ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ నుంచి ఇలా కార్నర్లో పెట్టేసుకోవాలి. సో శారీకి ఉల్టా సైడ్ అండ్ ఫాల్కి ఉల్టా సైడ్, ఆపోజిట్ సైడ్స్, రెండు ఆపోజిట్ సైడ్స్లో ఒకదాని మీద ఒకటి ఉండాలి. సో నెక్స్ట్ స్టిచ్చింగ్ మిషన్ పైన పెట్టేసి ఎలా కుట్టాలో చూద్దాం. మీరు కావాలనుకుంటే ఫస్ట్ ఒకసారి శారీ అంతా స్ప్రెడ్ చేసి గమ్ముతోటి, మన ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, దాంతోటి కూడా శారీకి అంట పెట్టుకున్న తర్వాత కుట్టేసుకోవచ్చు. బట్ ఇలా చేయడం వల్ల తొందరగా అయిపోతుంది. ఈ ట్రిక్ యూజ్ చేస్తే శారీకి ఎలాంటి ముడతలు కూడా రావు. సో ఇలా మిషన్ పైన పెట్టేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న ప్లేస్లో ఫాల్ని కరెక్ట్గా పెట్టేసి అంచులు కరెక్ట్గా ఫాల్ అంచు ప్లస్ శారీ అంచు రెండింటి అంచులు ఒకదాని మీద ఒకటి సమానంగా వచ్చేలా ఫిక్స్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు రెండింటి అంచులు ఒకదానిపైన ఒకటి ఉండాలి, ఆ పైన కింద కావద్దు. చాలా నీట్గా సదురుకొని స్టిచ్ చేసేయాలి. సో ఇంకో విషయం ఏంటంటే కొన్ని శారీస్కి థ్రెడ్డింగ్ అదంతా కరెక్ట్గా చూసుకోవాలి, వెనకాల నీట్గా ఉందా లేదా, కుట్టు నీట్గా పడుతుందో లేదో కూడా చెక్ చేసుకోండి. సో ఇలా మొత్తం ఎండ్ వరకు కుట్టేసుకోవాలి. సో ఎండ్ వరకు కుట్టుకున్న తర్వాత నేను ఒక చిన్న ట్రిప్ చెప్తా. ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే కింద నుంచి బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే కింద నుంచి డైరెక్ట్ పైన కుట్టేసుకొని కొంచెం శారీ టర్న్ చేసుకొని డైరెక్ట్ లాస్ట్ వరకు కుడతారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఒకసారి పైన నుంచి కింది వరకు కుట్టేసేయండి. ఇక్కడ ఈ ప్లేస్లో కుట్టిన తర్వాత నెక్స్ట్ శారీ టర్న్ చేసుకొని పైన సైడ్ టాప్ సైడ్ స్టిచ్ వేసుకోండి. అయితే టాప్ సైడ్ స్టిచ్ వేసుకునేటప్పుడు ఏంటంటే మీ హ్యాండ్స్ని మాత్రం ఫాల్ పైన శారీ పైన సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఎక్కడ ముడతలు రావు. సో శారీకి టాప్ సైడ్ వేసేటప్పుడు ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం నీట్గా ఉండేలా సర్దుకోవాలి. ఏంటంటే దానివల్ల ముడతలు రావు. హ్యాండ్స్ తోటి ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకొని పట్టుకోవాలి. దానివల్ల కింద సైడ్ క్లాత్ ఎక్స్ట్రా అలా ఏం పోదు. అండ్ క్లాత్ శారీ క్లాత్ కూడా ఇట్లా వంకర్లు పోయి ఉండొద్దు, దానివల్ల శారీ కూడా ముడతలు వచ్చేస్తుంది. అండ్ సో ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ని స్ప్రెడ్ చేసుకుంటూ కింద క్లాత్ కూడా ఎక్కడ రాకుండా చూసుకుంటూ మొత్తం స్టిచెస్ వేసుకోవాలి. సో నేనైతే మొత్తం సింపుల్ స్టిచెస్ వేసుకుంటున్నా. సో నెక్స్ట్ టైం కూడా ఈ శారీ డ్రెస్ కుట్టుకుంటా అనే ఆలోచన ఉంది. సో అందుకని చెప్పేసి ఈ శారీకి నార్మల్ స్టిచ్ వేస్తున్నా. మీరు కావాలనుకుంటే జిగ్జాగ్ స్టిచ్ వేసుకోవచ్చు. సో చూడండి, ఇలా హ్యాండ్స్తో పెట్టి చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ కింద శారీ కింద ఎక్కువ క్లాత్ పోవడం అలా ఏం కాకుండా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. సో చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి ఎక్కడ ముడతలు రావట్లేదు, నీట్గా క్లీన్గా వస్తుంది స్టిచ్చింగ్ అంతా. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.